అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం తమ శిష్యులకు అనేక హితబోధలు చేశారు. ఆ హితబోధల యొక్క అసలు ఉద్దేశం ఏమిటి అంటే, కేవలం తమ శిష్యులు మాత్రమే కాకుండా ప్రళయం వరకు వచ్చేటువంటి ప్రతి ముస్లింకి కూడా ఆ యొక్క హితబోధలు మంచి మార్గదర్శకం అవ్వాలి అనేదే ప్రవక్త వారి ఉద్దేశం. అందుకే ఒక సందర్భంలో హజరత్ ముఆజ్ రదియల్లాహు తాలా అన్హు గారితో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసినటువంటి హితబోధల్లో ఒక హితబోధ ఏమిటి అంటే, ఏ ముఆజ్, నీవు శాపగ్రస్తుని యొక్క శాపానికి భయపడు అంటారు. శాపగ్రస్తుని యొక్క శాపానికి భయపడు, ఎందుకంటే శాపం ఎప్పుడైతే నీకు ఎవరైనా పెడతారో ఆ శాపానికి అల్లాకి మధ్య ఏ అడ్డు తెర ఉండదు అంటారు. అంటే విషయం ఏంటంటే, ఎవరైనా శాపం పెడితే ఆ శాపం నేరుగా అల్లా దగ్గరికి వెళ్ళిపోద్ది అనేదే ప్రవక్త వారు చెప్పిన ఈ మాట యొక్క ఉద్దేశం. అయితే ఇక్కడ చాలా పవర్ఫుల్ శాపం ఎవరిది? జన్మనిచ్చిన తల్లిదండ్రుల శాపం పవర్ఫుల్లా? మనతో జీవితం పంచుకుంటున్న భార్య యొక్క శాపం పవర్ఫుల్లా? అత్తగారి యొక్క శాపం పవర్ఫుల్లా? కోడలి యొక్క శాపం పవర్ఫుల్లా? బిడ్డల యొక్క శాపం పవర్ఫుల్లా? అసలు శాపం అనేది ఎవరిది పవర్ఫుల్, ఎవరిది తగులుతుంది? ఇందులో మొట్టమొదటిగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, శాపం ఎవరి శాపం బలంగా తగులుద్దంటే, ఎవరైతే ఎవరినైతే చాలా ఎక్కువగా బాధ పెడతారో ఆ బాధను వారు తట్టుకోలేక వీడు నాశనం అయిపోవాలి, లేకపోతే ఇది నాశనం అయిపోవాలని మనసులో కృంగిపోతారో వాళ్ళ శాపం చాలా తొందరగా తగులుతుంది, చాలా తొందరగా. ఇక్కడ అత్తగారా, మాంగారా, తల్లిదండ్రుల, బిడ్డల అన్నది కాదు ఇక్కడ అసలు విషయం. అసలు విషయం ఏంటంటే, ఎవరు ఎవరిని ఎంత ఎక్కువగా బాధ పెట్టారో, ఎవరు ఎంత ఎక్కువగా కష్టపెట్టారో ఆ కష్టపెట్టినటువంటి వాళ్ళకి ఎవరైతే కష్టపడిన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే బాధపడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు శాపం పెడితే ఆ శాపం తగిలేస్తుంది. కొద్దిమంది అంటుంటారు నాతోటి, అఫ్రోజ్ భాయ్, మా అమ్మ నాన్న మాతో అంత ప్రేమగా ఉండరు, మా అన్నయ్యనంటే బాగా లైక్ చేస్తారు, లేకపోతే మా అక్కని బాగా లైక్ చేస్తారు, మేము ఎంత వాళ్ళతో క్లోజ్గా ఉన్నా మాకు శాపాలు పెడతానే ఉంటారు అని చెప్పి అంటూ ఉంటారు. కామెంట్లో తప్పకుండా రాయండి సోదరులారా. మీ అందరిలో కూడా ఎవరో ఒకళ్ళ పేరెంట్స్, ఎవరో ఒకళ్ళ తల్లిదండ్రులు ఖచ్చితంగా మిమ్మల్ని ఒకలాగా, మీ రక్త సంబంధికులను ఒకలాగా చూసిన వాళ్ళు ఉంటారు. ఇది తెలియాలి సమాజానికి. ఎందుకంటే ఎప్పుడు కూడా తల్లిదండ్రులే గొప్ప, తల్లిదండ్రులే గొప్ప, తల్లిదండ్రులు గొప్ప అని చెప్పేసి వన్ సైడ్ మాత్రమే అందరూ ప్రసంగాలు చేస్తున్నారు. కాదు సోదరులారా, ఆ తల్లిదండ్రులకి ఇస్లాం ఇది కూడా చెప్పింది, నువ్వు బిడ్డలతో కూడా మంచి ప్రవర్తన చేయాలి, ఒకరితో ఒకలాగా మరొకరితో మరొకలా చూడొద్దని చెప్పి చెప్పింది ఇస్లాం. అది ఎవరు చెప్పట్లేదు, చాలా తక్కువ మంది ఉన్నారు అలా చెప్పేవాళ్ళు.
అయితే ఏది ఏమైనప్పటికీ శాపం ఎవరిది తగులుతుందంటే ఎవరు ఎవరినైతే ఎక్కువగా కష్టపెడతారో, బాధ పెడతారో వాళ్ళదే శాపం తగులుతుంది. మీరు ఏ తప్పు చేయలా, మీరు ఎవరిని బాధ పెట్టలా, మీరు ఎవరిని కష్టపెట్టలా, అవతలోళ్ళు మీ నాశనం అయిపోవాలి, మీరు సర్వనాశనం అయిపోవాలని కోరుకుంటున్నారు, ఆ శాపం ఎంత మాత్రం తగలదు. ఈ మాటకి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఒక హదీస్ ఉంది. ఆ హదీస్ కితాబుల్ కబాయిర్లో నకలు చేయడం జరిగింది. ఆ హదీస్ ఏమిటంటే, మీ మీద ఎవరైనా ఏ తప్పు చేయకుండా శాపం పెడితే ఆ శాపం అల్లా దగ్గరికి వెళ్ళి తిరిగి ఎవరైతే శాపం పెట్టారో వారి మీదకే వెళ్తుంది అంటారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. హదీస్ యొక్క సారాంశం ఇది. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, మీరు మంచిగా ఉన్నారా, మీరు మంచి జీవితం గడుపుతున్నారా, ప్రశాంతంగా ఉన్నారా, ఎవరిని కష్టపెట్టకుండా ఉన్నారా, వాళ్ళు మీ చెడు కోరుకుంటున్నారా, మీ నాశనం అయిపోవాలని కోరుకుంటున్నారా, మీరు టెన్షన్ పడకండి. వాళ్ళ నాశనం వాళ్ళే కోరుకున్నట్టు, వారి నాశనం వాళ్ళే కోరుకున్నట్టు. మీతో ఒక రిక్వెస్ట్ అండి, చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మన వాళ్ళు లైక్ చేయలేదు అనుకోండి, ఈ వీడియో ఎక్కువ మంది దాకా వెళ్ళదు. దయచేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే మనకి ఇంతమంది అభిమానించే వాళ్ళు ఉన్నారని చెప్పి సమాజానికి అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, మీరు తప్పు చేయకుండా మీ మీద ఎవరైనా శాపం పెడితే మీరు టెన్షన్ పడకండి, అల్లా రక్షించేవాడు ఉన్నాడు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అలాగే సోదరులారా, సోదరీమణులారా, జనవరిలో ముఫ్తీ ముదస్సిర్ గారి యొక్క ముఆజ్ ఉమ్రా సర్వీస్ ఏదైతే ఉందో ఆ గ్రూపులు చాలా బయలుదేరుతున్నాయి. మీరు కూడా ఉమ్రాకి వెళ్ళాలి అంటే ముఫ్తీ సాబ్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను. ముఫ్తీ సాబ్ గారికి మీరు కాంటాక్ట్ చేస్తే పూర్తి వివరాలు చెప్తారు ఇన్షాల్లా. జజాకుముల్లా ఖైర్.